జాబ్ మేళాలో 900 మందికి ఉద్యోగ అవకాశాలు దక్కడం చాలా సంతోషంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో విపిఆర్ కన్వెన్షన్లో జరిగిన మెగా జాబ్ మేళాలో ఆమె పాల్గొని ఉద్యోగాలు దక్కించుకున్న యువతీ యువకులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, ఈ job mela MP Vemireddy Prabhakar Reddy dream project అని, ఈ జాబ్ మేళాలో టెక్ మహీంద్రా కంపెనీ 350 మందిని రిక్రూట్ చేసుకోగా శ్రీ సిటీలోని హీరో మోటార్స్ కు 326 మంది ఎంపికయ్యారని, షార్ట్ లిస్ట్ లో ఉన్న మరో 750 మందికి 2-3 రోజుల్లో ఆఫర్ లెటర్లు రానున్నాయని ఆమె పేర్కొన్నారు. ఉద్యోగ అవకాశాలు రాని వారు ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదని, కోవూరు నియోజకవర్గంలోని యువతీ యువకుల కోసం విపిఆర్ కన్వెన్షన్లో ఇలాంటి జాబ్ మేళాలు ఎన్నో నిర్వహిస్తామని, ఎవరూ అధైర్యపడవద్దని ఆమె భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్స్ గా సేవలు అందించిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, జాబ్ మేళాకు హాజరైన వివిధ విభాగాలకు చెందిన 38 కంపెనీల ప్రతినిధులకు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
K Srinivasulu. S Pedaro.
ఈరోజు ఇక్కడ విపిఆర్ ఫౌండేషన్లో తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. అందులో 38 కంపెనీస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మేము 3 డేస్ నుంచి దీని గురించి మీ ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. దానివల్ల యాప్లో ఎన్రోల్ అయిన ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సుమారు 4000 మంది ఎన్రోల్ అయ్యారు. మనము ఈ జాబ్ మేళా ఈ హెచ్ఆర్ కంపెనీ అనే వీళ్ళ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. వీళ్ళు హెచ్ఆర్ కంపెనీ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి వీళ్ళ ద్వారా ఈ 38 కంపెనీస్తో ప్రభాకర్ రెడ్డి గారు కోఆర్డినేట్ చేస్తూ ఈ జాబ్ మేళా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. 4000 మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మనము ఈరోజు శ్రీ సిటీలో ఉన్న హీరో నుంచి 326, ఎస్బీఐ లైఫ్ నుంచి 9, పేటిఎం నుంచి 50, జియో నుంచి 55, డిక్సన్ నుంచి 70, Aadhaar housing 10, green house agro 15, KGK fab tag 92 and big C నుంచి 28, Shriram life 36, Alpha 19, HR co 8, Bhargavi auto 13, Amar Raja 50, Federo 2, Tata Strive 45, Airtel 5. Total 900 మందికి ఇప్పుడే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కోవూరు నియోజకవర్గం నుంచి ప్లస్ కొంతమంది నెల్లూరు నుంచి కూడా ఉన్నారు. యాక్చువల్గా మేము చెప్పింది కోవూరు నియోజకవర్గంకి అయితే అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందులో ఇక్కడున్న పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా షార్ట్ లిస్ట్ ఆన్గోయింగ్ ఒక 700 ఉన్నాయి. అవి టెక్ మహేంద్ర అండ్ ఇంకా మిగతా ఇంకా కొన్ని కంపెనీస్లో నుంచి శ్రీ సిటీ. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికిక్కడే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేరు, అది వాళ్ళ ప్రాసెస్ నెక్స్ట్ వాళ్ళకి జాయినింగ్ అప్పుడు ఇస్తారు. బట్ ఆల్మోస్ట్ కన్ఫామ్గా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే తప్పకుండా ఇవ్వడం జరగబోతుంది. సో కాబట్టి నేను నిర్వహించిన ఈ జాబ్ మేళాలో ఆల్మోస్ట్ 1600 మందికి 4000 మంది ఇక్కడ యాప్లో అప్లోడ్ చేసుకుంటే ఇవ్వడం జరిగింది. సో దానికి నేను ఇక్కడికి వచ్చిన కంపెనీస్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ హీరోలో 326, ఇది శ్రీ సిటీలో ఉంది. Jio 55, Dixon 70, Aadhaar housing 10, 10, green house agro 15, KGK fab 92, KGK fab tag 92, big C 28, Shriram life 36, Alpha 19, HR co 8, Bhargavi auto 13, Amar Raja 50, Federo 2, Tata Strive 45, Airtel 5. Total 900 jobs ఈరోజు ఇక్కడికిక్కడే వాళ్లకు ఎవరెవరి విద్యా అర్హతను బట్టి, వాళ్ళ క్వాలిఫికేషన్స్ని బట్టి వాళ్లకు జాబ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే షార్ట్ లిస్ట్ ఆన్గోయింగ్ ఇంకొక 700, టెక్ మహీంద్రాలో 350, ఇంకొక శ్రీ సిటీలో 300. అంటే వాళ్ళు ఆల్రెడీ ఈరోజు 326 ఇచ్చేసారు. షార్ట్ లిస్ట్ ఇంకో 300 పెట్టారు. టోటల్ 750 ఇంకా షార్ట్ లిస్ట్లో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా తప్పకుండా జాబ్స్ వస్తాయని చెప్పి, జాబ్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్.
All the best. ఈ కార్యక్రమానికి ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉంటే చాలా సంతోషించుండేవాళ్ళు. ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. బట్ అన్ఫార్చునేట్లీ ఈరోజు ఆయన వేరే ముఖ్యమైన అపాయింట్మెంట్తో ఇక్కడికి రాలేకపోయారు. బట్ మీకు అందరికీ మేము ముందుగా ఈ డేట్ ఫిక్స్ చేశాం కాబట్టి ఈరోజు జరపాల్సి వచ్చింది, ఎందుకంటే మీరు అందరూ వెయిట్ చేస్తున్నారని. నెక్స్ట్ టైం మళ్ళీ మేము చెప్పినట్టు ఇంకో 3 మంత్స్ తర్వాత చేసేటప్పుడు తప్పకుండా ఎంపీ గారు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. అండ్ మీరందరూ కూడా ఇప్పుడు పార్టిసిపేట్ చేసిన యువతి యువకులు ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. ఎన్రోల్ అయిన వాళ్ళు మళ్ళీ రేపు నెక్స్ట్ టైం 3 మంత్స్ తర్వాత మళ్ళీ మనం పెట్టుకున్నప్పుడు మళ్ళీ ఇక్కడికి రాండి. ఈసారి ఇప్పుడు 38 కంపెనీస్ పెడితే నెక్స్ట్ టైం IT companies దగ్గర నుంచి, కన్స్ట్రక్షన్ కంపెనీస్ దగ్గర నుంచి ఇంకొక 20-25 అడిషనల్గా యాడ్ చేసి మీ అందరికీ కూడా తిరిగి అవకాశం వచ్చేటట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కృషి చేస్తాము. కాబట్టి ఎవ్వరు కూడా జాబ్ రాలేదు అని చెప్పి నిరుత్సాహపడద్దు. పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ చెప్తున్నాను. అండ్ ఈరోజు నేను ఇక్కడ కొంతమందికి ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు నిదానంగా ఇక్కడ ఉండి వెయిట్ చేసి వాళ్ళ ఆర్డర్ ఫామ్ తీసుకొని వెళ్ళండి. అండ్ కొంతమందికి అయితే 16th join అవ్వమన్నారు. ఇంత కష్టపడి మీకోసం మేము చేసిన దీనికి మీరెవ్వరూ కాల్ వస్తే చూసుకోకుండా వెళ్ళకుండా ఇవన్నీ చేయబాకండి. అందరు కూడా దాన్ని మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను.